పెట్రోల్ సార్ అది.
పెట్రోలే. ఇప్పుడు కస్టమర్ వస్తాడు కదా, కస్టమర్ వచ్చినప్పుడు ట్యాంక్ ఫుల్ అంటారు.
అవును సార్.
ట్యాంక్ ఫుల్ అన్నప్పుడు మనం అనామతి లోపల పెడతావు కదా, అనామతి లోపల పెట్టినప్పుడు ట్యాంక్ ఫుల్ కాకముందే బంద్ అయిపోతుంది.
అవును. ఆగిపోతుంది సార్ దానికోసం దానికి.
ఎందుకు బంద్ అవుతుంది? ఎందుకంటే లోపల సెన్సార్ ఉంది చూడండి మేడం, సెన్సార్ ఉంది కదా, అది టచ్ కాగానే ఆటోమేటిక్ బంద్ అయిపోతుంది.
సార్. ఆహాహా. ఆడికి టచ్ కాగానే బంద్ అవుతుంది. ఆహా.
లోపలికి అంటే పొంగని అది.
ఉమ్.
అంటే ఇది లోపల ఉన్నా కానీ చాలా మంది ఏమనుకుంటారు అంటే ఏదో దండి కొడుతుండు, ఆపుతుండు, ట్యాంక్ ఫుల్గా అనేసి అనుకుంటారు.
అవునవును.
అవును.
కానీ చాలా మంది లేదు, ఈ లోపల సెన్సార్ తోని అది దానికి కారణంగానే ఇట్లా లోపల ఉంటుంది కదా, లోపల కారణంగానే స్టాప్ చేసి పడేస్తారు అనమాట.
ఉమ్. సెన్సార్ ఉంటుంది కాబట్టి. ఉమ్. ఉమ్.
లేదు నేను ట్యాంక్ ఫుల్ చేయమని నువ్వు ఆపేసినావు, ఏదో మోసం ఉంది అని పెద్ద ఆర్గ్యుమెంట్, దానికి కంప్లైంట్.
ఆ.
అటువంటి అప్పుడు ఏం చేస్తామంటే వీళ్ళకు చెప్పడం రాదు, ఈ సెన్సార్ ఉండడం వల్లనే ఆగింది అని చెప్పడం రాదనమాట.
ఉమ్. వాళ్ళకు కూడా తెలియదు మళ్ళీ.
ఎక్కువ మటుకు గ్రామీణ ప్రాంతాల్లో వినియోగదారులు ఒకటి గమనించాలి, ఫుల్ ట్యాంక్ చేయమని అడుగుతారు. అటువంటిప్పుడు ఈ నాజిల్లో సెన్సార్ ఉంటుంది. ఆ సెన్సార్ అనేది ఎప్పుడైతే ఇంధనం ఆ సెన్సార్కి తాకుతుందో ఆటోమేటిక్గా ఇంధనం సప్లై అనేది ఆపేస్తుంది. అంతేకాకుండా ఏ పెట్రోల్ బంక్ అయినా కానీ వినియోగదారులకు దయచేసి మీరు అర్థం చేసుకోండి, రసీదు 50 రూపాయలు పెట్రోల్ పోసుకుంటారా, 100 రూపాయలు పోసుకుంటారా, 1000 రూపాయలు పోసుకుంటారా, ఆ పెట్రోల్ గాను రసీదు అడిగి తీసుకోండి. రసీదు ఇవ్వలేదనుకోండి, రసీదు ఇవ్వకపోతే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసే హక్కు కూడా ఉంటుంది. ఎందుకంటే పెట్రోల్ అమ్మిన వాళ్ళు రసీదు ఇవ్వాలి, పెట్రోల్ కొనుక్కున్న దగ్గర కూడా రసీదు తీసుకోవాలి. రసీదు అనేది మనం ఏ రోజు ఎక్కడ ఏ పెట్రోల్ బంక్లో ఎంత మొత్తానికి పెట్రోల్ కొన్నాము, డీజిల్ కొన్నాము అనే దానికి ఒక ప్రూఫ్ ఉంటుంది. రేపు పొద్దున ఆ డీజిల్ ఏమైనా కల్తీ కావచ్చు, మనం ఏం కేసు పెట్టాలంటే ఒకటి మీరు రసీదు ఎక్కడ తీసుకున్నారు, ఎవరు ఊసారు అనేది ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. కాబట్టి దయచేసి వినియోగదారులకు నేను మాచన రఘునందన్, పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డ్యూటీని చెప్తున్నా, ఏ పెట్రోల్ బంకులో డీజిల్ పోసుకున్నా పెట్రోల్ పోసుకున్నా దయచేసి రసీదు తీసుకోండి. అంతేకాదు ఒకవేళ వర్షం పడ్డప్పుడు నీళ్లు కలిసి వచ్చే అవకాశాలు ఉంటే మాత్రం జాగ్రత్త పడండి, అర్థమైంది? అందుకని తొందరపడి పెట్రోల్ డీజిల్ కొట్టించుకోకండి.
Okay sir, thank you.
అదే.